శ్రీధర్ ఏమి చెప్పాలో తెలియక ఎవరికి అయినా ఉంటుంది కదా రమేష్ అన్నాడు. అప్పుడు రమేష్, అవును నిజం చెప్పావు, ఒక్కటి చెప్తాను, నువ్వు కావాలంటే వెళ్ళి ప్రయత్నం చేసుకో దీప దగ్గర, నాకు అభ్యంతరం లేదు. నీ వల్ల నాకు ఈరోజు బయట చూడటమే గగనం అనిపించే అందమైన స్త్రీ ఇంత ఓపెన్గా ఇంత మంచి అనుభవం ఇచ్చింది మీ అను అన్నాడు. శ్రీధర్కి అర్థం కాలేదు. ఏంటయ్యా క్వశ్చన్ మార్క్ మొహం పెడతావు, నేను కాసేపు మందు కొడుతూ రిలాక్స్ అవుతాను, నీకు కావాలంటే నా కాటేజ్కి పో, దీపాన్ని ప్రసన్నం చేసుకో, కుదిరితే పని కానీ, ఆ కిక్కుతో రేపు నాకు కూడా స్వర్గం చూపిస్తుంది దీప అన్నాడు రమేష్. వెంటనే లేచి చకచక పక్కా కాటేజ్కి వెళ్ళిపోయాడు శ్రీధర్. రమేష్ నవ్వుతూ గడియ సరిగ్గా పెట్టి డైరెక్ట్గా అను ఉన్న బెడ్రూమ్లో దూరాడు. సగం మగత నిద్రలో దుప్పటి కప్పుకున్న అను సౌండ్ విని కళ్ళు తెరిచి ఏమిటి అన్నట్లు చూసింది. మీ ఆయన దీప కలిసి ఇంకొక రస సామ్రాజ్య బ్రాంచ్ తెరిచారు. మా కాటేజ్లో అన్ని కానిస్తూ బిజీగా ఉన్నారు. నాకు బోర్ కొట్టి ఏమి చేస్తున్నావో చూద్దామని వచ్చాను అన్నాడు. అను నమ్మక దుప్పటి చుట్టుకొని హాల్లోకి వెళ్ళి చూసి శ్రీధర్ శ్రీధర్ అని పిలిచింది. ఇంకెక్కడ శ్రీధర్, దీప కౌగిల్లో మునిగి నీ పిలుపులు వినపడవు అన్నాడు రమేష్. అనుకి ఉక్రోషం వచ్చింది. తన కోసం ఒప్పుకొని ఇంత చేశాక మళ్ళీ తను నిద్రలో ఉన్నప్పుడు మోసం చేస్తూ వెళ్ళిపోయాడు ఆ దీప వెనక అని రమేష్ అన్నాడు. ఏమి బాధపడకు అను, ఇది సహజమే ఆడ మగ అన్నాక. అయినా ఈరోజు సినిమా స్టార్ల కంటే ఇంత అందమైన నువ్వు నాకు దొరుకుతావు అని కలలో అయినా అనుకున్నానా? అలాంటిది నిన్ను బట్టలు లేకుండా చూసి నీ అందాలతో ఆడుకున్నాను అంటే జన్మలో కుదిరే పనా చెప్పు అంటూ ఆమె అందాన్ని పొగడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆమెలో వేడి పెంచి నెమ్మదిగా చెప్పాడు, మీ ఆయన మా ఆవిడతో చేస్తే తప్పు లేనప్పుడు, మనం కూడా ఇంత దాకా చేసినా తప్పు లేనప్పుడు ఇంకా ఆ ఒక్కటి కానిస్తే ఏమిటి అని. అసలే భర్త మీద ఉక్రోషం. తన అందాలని మెచ్చుకుంటూ రమేష్ పెంచిన వేడిలో ఉన్న అను అలాగే ఇందాక చూసిన రమేష్ అంగాన్ని అనుభవిస్తే ఎలా ఉంటుందో అన్న క్యూరియాసిటీ కలిసి ఒంటి మీద దుప్పటి తీసేసింది. మంచం మీద రమేష్ విశాలమైన బాహువుల కింద తన కోమలమైన అందాలతో నగ్నంగా ఒదిగిపోయింది. అప్పటిదాకా భర్తకు మాత్రమే అని హద్దులు పెట్టుకున్న ప్రవేశం జరిగిపోయింది. కట్ చేస్తే తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ దగ్గర ఇద్దరు అమ్మాయిలు తలస్నానం చేసి ఫ్రెష్ అయ్యి కబుర్లు చెప్పుకుంటున్నారు. అబ్బాయిలు ఇద్దరు సిగరెట్కి వెళ్ళారు. ముందు రాత్రి దీప తనతో ఎంత బతిమిలాడించుకుందో, నిద్ర అని కొద్దిసేపు, ఒళ్ళు నొప్పులు అని కొద్దిసేపు, ఇష్టం లేదు అని కొద్దిసేపు విసిగించి చివరికి ఏమి జరగకుండా వెనక్కి ఎలా పంపేసిందో చెప్పుకున్నాడు శ్రీధర్. చెప్పడమే కాకుండా ఆ అందాన్ని ఒక్కడే పూర్తిగా అనుభవించలేకపోయానే అన్న బాధలో ఇంకొక సిగరెట్ కాల్చి పడేశాడు.
అమ్మాయిల దగ్గర దీప మాటల్లో అడిగింది అనును, ఏ కంపెనీ మీది అని. కంపెనీ ఏంటి, నేను ఉద్యోగం చేయట్లేదు అని చెప్పింది అను. నవ్వుతూ, అయితే నువ్వు కూడా సొంతంగా బిజినెస్ చేస్తున్నావు అన్నమాట, అయినా నీ అందానికి కంపెనీ కంటే సొంతంగానే ఎక్కువ కిడుతుంది అంది. ఇప్పుడు ఇంకా కన్ఫ్యూజ్ అయిన అను, బిజినెస్ ఏంటి, ఏంటి చెప్తుంది నువ్వు అంది. అంటే నువ్వు నిజంగా అతడి పెళ్ళానివా అంది. అవును. అదేం ప్రశ్న అంది. నిజమా అంటూ ఆశ్చర్యపోయిన దీప, ఇంకా నువ్వు కూడా నాలానే వచ్చావు అనుకున్నాను అంది. అప్పటికే ఏదో అర్థమైన అను, అంటే నువ్వు రమేష్ గారి భార్యవి కావా అంది. నవ్వేసిన దీప, అవును, నిన్నటికే భార్యని, 25,000కి వచ్చిన ఒక్కరోజు భార్యని. నీ అందానికి సినిమా స్టార్ల కంటే అదిరిపోయే నీ పర్సనాలిటీకి నీకు కనీసం 50,000 పైనే వస్తుంది అనుకున్నాను. ఏమీ అనుకోకు, మాలో ఇంత అందమైన వాళ్ళు ఉంటారా అనుకున్నాను, ఇప్పుడు అర్థమయ్యింది అంది. అప్పటికే పూర్తిగా అర్థమయ్యింది అనుకి. ఈ అమ్మాయిని భార్యగా పరిచయం చేసి శ్రీధర్ని వెంగళప్పని చేసి నన్ను ఎంజాయ్ చేశాడు అతను అని. ఇంకోటి చెప్పు, నిన్న మా ఆయన నీతో మళ్ళీ గడిపిన దానికి ఏమైనా డబ్బులు ఇచ్చారా ఎక్స్ట్రా అంది. పక్కున నవ్విన దీప అంది, ఏమి జరిగింది అని రాత్రి రమేష్ చెప్పాడు, నీకు కావాలంటే వాడితో ఏదైనా చేసుకో, నేను ఎక్స్ట్రాగా డబ్బులు మాత్రం ఇవ్వను అని. ఏమీ రాని దానికి ఎందుకు అని అతనిని అదే ఇది చెప్పి ఆడించి వెనక్కి పంపేశాను అంది. అమ్మని అనుకుంది అను. అంటే ఈయన ఆఖరికి ఈమెతో కూడా ఏమీ చెయ్యలేదు, కానీ వాడు మాత్రం నాతో అన్నీ కంప్లీట్ చేసుకున్నాడు. ఒక్కసారిగా వాళ్ళ ఆయన మీద పాపమని జాలి పుట్టుకొచ్చింది. ఆమె అలా ఆలోచనల్లో ఉండగా మగవాళ్ళు ఇద్దరు వెనక్కి వచ్చారు. దీప చెప్పింది, ఏమీ తెలియని రమేష్, బాగా జరిగింది అంతా, కాకపోతే ఇది మన లైఫ్కి ఎఫెక్ట్ చెయ్యకూడదు, కాబట్టి ఇంకా మనం మళ్ళీ లైఫ్లో కలవకూడదు, ఒకరికి ఒకరు ఏమీ తెలియము ఇక నుండి అని రమేష్ అన్నాడు. శ్రీధర్, అవును అవును అదే కరెక్ట్, మనం మళ్ళీ కలవద్దు అన్నాడు. అనువైపు తిరిగి, కానీ లైఫ్లో మర్చిపోలేని అనుభవం కదా డార్లింగ్, ఇది మనకు రోజు ఇంకా థ్రిల్ ఇస్తుంది అని రమేష్తో అన్నాడు. లైఫ్లో అతిపెద్ద కోరిక తీరింది నీ వల్ల, అందులోనూ ఇంత సంసారం పక్షమైన ఇంత అందమైన మీ ఆవిడని ఇలా ఎంజాయ్ చేశాను అంటే నమ్మలేకపోతున్నాను, ఇలా ఇలా ఏదో చెప్పసాగాడు శ్రీధర్. అను అతడిని అంత ఉత్సాహంగా చూస్తూ అనుకుంది, జరిగిన నిజాలు ఈయనకు తెలియకపోవడమే మంచిది అని. లేచి రెండు జంటలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కాకుంటే అందరిలో బకరా అయినది మాత్రం తన కోరికతో అందరినీ ఒప్పించి చివరికి ఏమీ రాకుండానే భార్యని మాత్రం వాటికి సమర్పించేసిన శ్రీధరే. అయితే ఆ విషయం తెలియక అందరికంటే ఆనందంగా ఉన్నది కూడా అతనే. చివరికి అతనికి ఇది లాభమా నష్టమా?